కల్వకుర్తి పట్టణంలోని సాయి మందిర్కు చెందిన వ్యక్తులు గాంధీనగర్ కాలనీకి చెందిన రోడ్డును ఆక్రమించుకుని వారి ఇష్టారాజ్యం నడుపుతున్నారని, గాంధీనగర్ కాలనీ ప్రజలు నడిచే రహదారిని సాయి మందిర్లో కలుపుకుని దానికి ద్వారాలు ఏర్పాటు చేసుకుంటున్నారని, ప్రభుత్వ పరంగా నక్షబాట కల్వకుర్తి బస్టాండ్ నుండి సాయి మందిర్ లోపల నుండి రోడ్డు నేషనల్ చికెన్ సెంటర్ ప్రధాన రహదారికి ఉండగా అప్పటి రాజకీయ నాయకులు, అప్పటి అధికారులు అందరూ కలిసి కుమ్మక్కై గాంధీనగర్ కాలనీ వాసులకు ప్రధాన రోడ్డు రాకుండా సాయి మందిర్ వారికి అనుకూలంగా ఉండి నలుగురికి ఉపయోగపడే రోడ్డును సాయి మందిర్ వారికి మాత్రమే ఉపయోగపడేలా చేశారని, ఇప్పటికైనా స్థానిక ఆర్డీఓ, ఎంఆర్ఓ దీనిపై దృష్టి సారించి గాంధీనగర్ కాలనీ వాసులకు ఈ రోడ్డు వచ్చే విధంగా చూడాలని, లేని ఎడల ప్రజావాణిలో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తమ సమస్యను పరిష్కరించుకుంటామని గాంధీనగర్ కాలనీ వాసులు అన్నారు.
గాంధీనగర్ ఫోర్టీన్త్ వార్డు. ఈ ఈ గల్లీలో మొత్తం ఇరుకిరుకు రోడ్లు ఉన్నాయి, పాత కాలనీ కాబట్టి. ఈ ఒక్కటే రోడ్డు కొంచెం వెడల్పుగా ఉంది. ఈ రోడ్డునైనా కొంచెం స్పందించి సంబంధిత అధికారులు మాకు ఇట్లే ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు రోడ్డు వదిలిపిస్తే అవతల సైడ్లో ఉన్న స్వర్ణకారుల కాలనీ నుంచి కాకుండా ఇట్లకెళ్ళి ఇట్లా కొంచెం ట్రాఫిక్ పోయిందంటే మాకు ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి. ఏదన్నా సండే వచ్చిందంటే అవతల సైడ్ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది, మార్కెట్లంగా పోవాల్సి వస్తుంది. మార్కెట్లో ఇట్లా రోడ్ల మీద వెహికల్స్ పెట్టడం వలన ఇబ్బంది అవుతుంది. ఇట్లకెళ్ళి కనీసం వదిలిపెడితే బాటసార్ల కన్నా బాగుంటుందని మేము కల్వకుర్తి పట్టణం నుంచి కోరుకుంటున్నాం.
ఫోర్టీన్త్ వార్డు, నా పేరు విష్ణు. ఈ రోడ్డు ఇక్కడి నుంచి బస్ స్టాండ్ వరకు ఉంటే బాగుంటుంది. ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నందువల్ల ఎక్కడెక్కడ వాహనాలు నిలిచి ఉంటున్నాయి. ఈ రోడ్డు జర క్లియర్గా ఉంటే బాగుంటుంది. ఇది ఇక్కడి నుంచి ఈ market road నుంచి Bus stand వరకు ఉంటే చాలా బాగుంటుంది.
Market road, bus stand road.
ఇది నక్షలు కూడా ఉందని చాలా మంది అంటున్నారు.
ఒక
ఈ రోడ్డు ఒకవేళ నక్షలనే ఉంటే సంబంధిత అధికారులు మొత్తం దీన్ని స్పందించి ఈ రోడ్డు ఇడిపిస్తే చాలా బాగుంటుంది.
ఈ రోడ్డు లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చక్కగా స్ట్రేట్గా బస్ స్టాండ్ రోడ్డు ఇది. వాళ్ళు మొత్తం అదుపు చేసుకున్నారు సాయి మందిర్ వాళ్ళు. ఈ ఏరియాకి మొత్తం ఇబ్బంది కూడా పెడుతున్నారు సాయి మందిర్ వాళ్ళు. సాయి మందిర్ వాళ్ళు ఈ రోడ్డు నక్షల బాట ఉంది అని చెప్తుంది.
ఇప్పుడు ఈ నక్షల ఈ బాట ఉందంటారు.
నక్షల బాట ఉంటే మాత్రం ఈ రోడ్డు మొత్తం కంటిన్యూగా చేయాలి.
ఇప్పుడు వీళ్ళు కడుతుంటే ఎవరు అడగలేదా అన్న?
మస్తు అడిగితే అందరూ వాళ్ళ అధికారంలో ఉన్నారు. మాయాసంటులను ఎవరు పట్టించుకోవడం లేదు. ఉంటే న్యాయపరంగా ఈ రోడ్డు విడవాలని అందరం ఈ ఏరియా వాళ్ళం అందరం కోరుకుంటున్నాం.